హాయ్ పో అందరికి, ఎట్టున్నారంతా? బాగున్నారు కదా? ఏంది ఈ జనాలలో ఈడెందుకున్నాడు అనుకున్నారు పో. మేమైతే బెంగళూరుకి దగ్గరున్న కంబలీపుర కాటేరమ్మ టెంపుల్కి అయితే వచ్చినాంపా. మా ఇంటికాడ నుంచి అయితే ఈ గుడికి పోవడానికి నలభై నిమిషాలు టైం అయితే పడుతుందిప్పా. ఈడ నరజిష్టి కూడా తీర్చారు. ఈడ అమ్మవారి విగ్రహం ఉగ్రరూపం దాల్చుంటుంది. ఆ ఉగ్రరూపాన్ని చూసి మా అల్లుడుగాడే భయపడినాడుప్పా. ఈడ ఉండే మర్రి చెట్టుకి మూడు వందల ఏళ్ల నాటి చరిత్ర అయితే ఉందిప్ప. ఈడ తొమ్మిది వారాలు ముడుపు కడితే కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం.
అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీవమ్మ.
మా అదృష్టమో లేక మేము వచ్చిన వేళ విశేషమో కానీ మాకు వాతావరణం బాగా అనుకూలించిందిప్ప. అట్టే వచ్చా వచ్చా హొసుకోటలో రెండు పటాకులు అయితే ఎత్తకచ్చుకున్నాంప. అట్లా ఇంటికి వచ్చినామో లేదో కానీ మా అల్లుడుగాడుప్ప రామామా పటాకులు కాల్చాం, రామామా పటాకులు కాల్చాం, అందరు కాల్చారు నేను కాల్చాలా అని తలకాయ తిన్నాడు పా నన్నైతే. ఏందా కెమి ఎంత శ్రద్ధగా పెట్టుకుంటుందో, పిల్లప్పుడు కూడా అంతగా పెట్టుకోలే, అంతగా పరిశీలన అవసరం లే. తుస్సు.